Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోవాలని కూడా అనుకోలేదన్నా.
భలేవాడివి, భలేవాడివి. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
Thank you అన్న. అసలు ఎక్స్పెక్ట్ బా బాగున్నానన్న, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్?
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
They- Devara cinema ఖచ్చితంగా
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అదంతా ఓకే, కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి. అమ్మా నాన్న
ఆ, ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకుందాం.
వద్దులే, తీస్తావా?
నాకు నిజంగా
సాయి స్టార్ట్ చేయి, రికార్డ్ పెట్టు, ఇటు పెట్టు.
అలాగే ఆ నవ్వులు అలాగే కొనసాగించు. వెరీ గుడ్, అట్లాగే ఉండాలి. ట్రీట్మెంట్ తీసుకోవాలి, ధైర్యంగా ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా. మీ దగ్గర ప్రమోషన్స్ కాబట్టి కష్టమైన గిన్నెలు పెట్టి వచ్చింటారన్న మీరు, నాకు తెలుసా, నేను నమ్మకం ఉంది.
తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అంటే కొంచెం లేచి నిల్చొని ఉంటారు.
నువ్వు నన్ను కలవాలి.
ఆ, ఖచ్చితంగా నేను వస్తానన్నా.
అన్న రేపు ఇక్కడ నీ ఎన్టీఆర్ movie Devara రిలీజ్కి తన అభిమానిగా ఆ movie చూసి చనిపోతున్నాడు.
చాలా హ్యాపీగా ఉంది అసలు. మాటలు కూడా రావట్లేదు అన్న అసలు కనీసం.
కనీసం నన్ను బతికించకపోయినా పర్లేదు, ఎన్టీఆర్ ఒకసారి చూడాలి.
లేదు.
ఆ టీంతో వచ్చినటువంటి ఇంటర్వ్యూ.